Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లో దోస పిండి లేనప్పుడు కూడా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో వంట సోడా కానీ ఈనో కానీ ఏమీ లేకుండా ఎలాంటి పప్పులు కూడా నానపెట్టకుండానే ఇలా క్రిస్పీ దోశని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. దోశల పిండి ప్రిపేర్ చేసుకోవడానికి ఐదే ఐదు నిమిషాల టైం సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ దోశలు చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ మీకు దోశ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా ఉందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పదే పది నిమిషాల్లో ఈనో వంట సోడా ఏమీ లేకుండానే క్రిస్పీ దోశని ఎలా వేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి అరకప్పు కొద్దిగా లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ లావుగా ఉండే అటుకులు లేకపోతే కొంచెం పల్చగా ఉండే అటుకులైనా సరే వేసుకోవచ్చు. ఈ అటుకుల్ని ఒకసారి శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ కూడా తీసేసి ఇందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కొంచెం పులిసిన పెరుగుని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ పులిసిన పెరుగు లేకపోతే కమ్మటి పెరుగైనా సరే వేసుకోవచ్చు. కమ్మటి పెరుగు వేసుకునే వాళ్ళు ఏం చేయాలో నేను దోశ కాలేటప్పుడు చెప్తాను. సో ఇలా పెరుగును వేసుకొని అటుకులు అలాగే పెరుగు రెండు కూడా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే అటుకులను వేసుకున్నారో అదే కప్పుతోటి అరకప్పు నీళ్ళని వేసుకొని కలుపుకోండి. మీరు ఇక్కడ నేను చూపించబోయే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోవడానికి ఒక గిన్నెను కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అయ్యి దోశ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ మిశ్రమాన్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. మీరు తీసుకున్న అటుకులను బట్టి ఆధారపడి ఉంటుంది. అటుకులు మనకి కొద్దిగా నానాలన్నమాట. అదే మీరు పల్చటి అటుకులు తీసుకుంటే రెండు మూడు నిమిషాలకే చక్కగా నానిపోతాయి. నేనైతే ఇక్కడ కొంచెం లావుగా ఉండే అటుకులను తీసుకున్నాను కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. సో ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, అటుకులు పెరుగుని అలాగే మనం పోసిన నీళ్ళని పీల్చుకొని ఇలా చక్కగా నానిపోతాయి. ఇప్పుడు ఈ అటుకుల మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే అటుకులను వేసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. నేను ఇందాకే చెప్పాను కదా, ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కొలుచుకోవడం కోసం ఖచ్చితంగా ఒక గిన్నెను కానీ గ్లాసును కానీ సెట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని అలాగే దోశ మనకి మంచి రంగులో రావడం కోసం ఒక టీ స్పూన్ దాకా చక్కెరని వేసుకోండి. చక్కెర వేసుకోవడం వల్ల దోశ తీపిదనం ఏమీ రాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దోశ మనకి మంచి రంగులో వస్తుంది అనమాట. తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల దాకా నూనె అలాగే సేమ్ కప్పుతోటి ముప్పావు కప్పు వరకు నీళ్ళని పోసుకొని ఒకసారి ఈ అన్నీ కూడా కలిసేటట్లుగా స్పూన్తో బాగా కలుపుకోండి. డైరెక్ట్గా గ్రైండ్ చేసేసారంటే మనకి మిక్సీ జార్కి చుట్టుకున్నట్లుగా వచ్చేసింది అనమాట. అందుకని ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్లే నీళ్ళను కూడా వేసుకోండి. మీకు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ దోశల పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళను వేసుకొని ఈ నీళ్ళను కూడా పిండిలో వేసుకొని కలుపుకోండి. సో ఫైనల్గా మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మీకు దోశ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక ఈ పిండిలో వంట సోడా కానీ ఈనో కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే పిండిని పక్కన పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలా పిండి కలిపిన వెంటనే మనం దోశలు వేసేసుకోవచ్చు. దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి. నేను ఇక్కడ యూస్ చేస్తున్న ఈ దోశల పెనాన్ని ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నాను. ఈ దోశల పెనమే కాకుండా ఇండస్ వ్యాలీలో నేను స్క్వేర్ దోశ ప్యాన్ ఉంటుంది కదా, ఆ దోశ ప్యాన్ కూడా తీసుకున్నాను. ఈరోజు నేను ఈ రెండు పెనాల మీద కూడా దోశ వేసి మీకు చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీటితో పాటుగా ఒక స్టీల్ కడాయిని కూడా తెప్పించాను. ఈ స్టీల్ కడాయికి అయితే చక్కగా ఇలా లిడ్ కూడా వస్తుంది. అదేవిధంగా ఒక చిన్న స్టాక్ పాట్ కూడా ఆర్డర్ చేసి తెప్పించాను. దీనికి కూడా ఇలా చక్కగా లిడ్ వస్తుంది అనమాట. ఇండస్ వ్యాలీలో ప్రతి ఒక్క కుక్వేర్ కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మనకి ఎక్కువ రోజుల వరకు కూడా కుక్వేర్ అనేది పాడవకుండా ఉంటాయి. మీరు కూడా ఇండస్ వ్యాలీలో ఏ కుక్వేర్ అయినా సరే పర్చేస్ చేయాలి అనుకుంటే మన కూపన్ కోడ్ వైఏఎంయుఎన్ఏ యమున అని యూస్ చేసి కొన్నారంటే మీకు వెబ్సైట్ వాళ్ళు ఇచ్చే ఆఫర్తో పాటుగా ఎక్స్ట్రాగా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. మీరు ఇండస్ వ్యాలీలో ఏ కుక్వేర్ కొనాలనుకున్నా కానీ మన కూపన్ కోడ్ని యూస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే నేను ఈ దోశ పెనం మీద దోశని ఎలా వేసుకోవాలో చూపిస్తాను. నేను ఇంతకుముందు వీడియోలో ఈ దోశల పెనాన్ని సీజనింగ్ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి అప్లోడ్ చేశాను. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ వీడియో లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో దోశల పెనం వేడైన తర్వాత కొద్దిగా నూనెను వేసుకొని ఉల్లిపాయతో ఈ విధంగా రబ్ చేసుకోండి. ఇలా ఉల్లిపాయతో అంతా కూడా రబ్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసిన పిండిని ఇలా ఒక గరిటె వరకు వేసుకొని మీకు ఎంత వీలైతే అంత పలుచగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. మీకు నార్మల్ దోశ లాగానే దోశ చక్కగా స్ప్రెడ్ అవుతుంది. అయితే దోశ వేసుకునేటప్పుడు పెనం మరీ ఎక్కువ వేడిగా ఉండకుండా చూసుకోవాలన్నమాట. సో ఇలా దోశని వేసుకున్న తర్వాత దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశని ఈవెన్గా కాల్చుకోండి. ఇందాక నేను పుల్లటి పెరుగు లేని వాళ్ళు కమ్మటి పెరుగు వేసుకుంటే ఏం చేయాలో చెప్తానని చెప్పాను కదా. పుల్లటి పెరుగు కాకుండా కమ్మటి పెరుగు వేసుకుంటే ఒక రెండు చుక్కల దాకా నిమ్మరసాన్ని వేసుకోండి దోశల పిండిలో, అప్పుడు మీకు దోశ టేస్టీగా వస్తుందన్నమాట. సో దోశ చూసారా, ఇలా చక్కగా కాలిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ. ఐదే ఐదు నిమిషాలు చక్కగా పిండి రెడీ చేసుకొని ఈ దోశను వేసేసుకోవచ్చు.
నెక్స్ట్ నేను ఈ స్క్వేర్ దోశ ప్యాన్ మీద కూడా దోశ వేసి చూపిస్తాను. ఈ దోశల పెనం కూడా వేడైన తర్వాత కొద్దిగా నూనెను వేసుకొని ఇలా ఉల్లిపాయతో రుద్దుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశను వేసుకోండి. ఇది వచ్చేసి ఐరన్ షీట్ తవా అనమాట. దీనికి ఎక్స్ట్రాగా మళ్ళీ సీజనింగ్ ఏమీ అవసరం లేదు. మీరు దీని మీద చపాతీ వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు, ఆమ్లెట్, ఊతప్పం, ఇలా మల్టీపర్పస్గా ఈ స్క్వేర్ దోశ ప్యాన్ని యూస్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో దోశ వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన పిండి అంతా కూడా తడారిపోయిన తర్వాత నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని దోశని ఈవెన్గా అన్ని వైపులు కూడా కాల్చుకోండి. పెనాన్ని ఇలా కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకుంటే దోశ అంతా కూడా చక్కగా కాలుతుందనమాట. సో దోశ ఇలా చక్కగా ఎర్రగా కాలిన తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసేసుకోండి. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో దోశ. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ క్రిస్పీ దోశల్ని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే టమాటా చట్నీతో సర్వ్ చేసుకున్నాను. నేను ఇక్కడ మీకు ఒక దోశని తుంచి చూపిస్తున్నాను, చూసారా సౌండ్ వస్తుంది కదా, ఎంత క్రిస్పీగా ఉందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. తప్పకుండా మీరు కూడా ఈ ఇన్స్టెంట్ క్రిస్పీ దోశ రెసిపీని ట్రై చేసి చూడండి. మీరు కావాలంటే ఇదే పిండితో కొంచెం వంట సోడా వేసుకొని స్పాంజ్ దోశలు కూడా వేసుకోవచ్చు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.